నమస్తే శ్రీనివాస్ గారు. నమస్తే మాధురి గారు.
నమస్కారం జయ గారు.
నమస్తే మాధురి గారు.
నమస్తే.
ప్రెగ్నెన్సీలో మనం ఎక్కువగా హైపర్ టెన్షన్, bp రావటం అనేది చూస్తూ ఉంటాం.
అవును.
వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాళ్ళకి ఎంతవరకు రిస్క్ ఉంటుంది, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, యాజ్ ఎ గైనిక్గా మీరు ఏం చెప్తారు వాళ్ళకి?
జయ, ప్రెగ్నెన్సీలో bp ఉండడం అన్నది చాలా హై రిస్క్ కండిషన్ అండి. అస్సలు మీరు లైట్ తీసుకునే కండిషన్ కాదు.
ఓకే.
సో వన్స్ ఈ ప్రెగ్నెన్సీలో హైపర్ టెన్షన్ వచ్చింది అంటే ఆ పేషెంట్ని చాలా క్లోజ్గా మానిటర్ చేసుకోవాలి, బోత్ తల్లిని కాపాడడానికి, బిడ్డని కాపాడడానికి. Okay, so pre pregnancy in hypertension ఎందుకు లైఫ్ థ్రెటనింగ్, ఎందుకు మనం హై చాలా హై రిస్క్ అని నేను చెప్తున్నానంటే ఈ ఓన్లీ bp తో ఆగదు అది.
అంత ఎస్
అది ఓన్లీ bp తో ఆగదు. It will go to pre eclampsia. Pre eclampsia అంటే ఏంటంటే ఇంకా బాడీలో ఉన్న ప్రతి అవయవం మీద ఎఫెక్ట్ ఉంటుంది. ప్రతి it is a multi system disorder. అంటే ప్రతి సిస్టమ్, కిడ్నీస్ అవ్వనివ్వండి, లివర్ అవ్వనివ్వండి, బ్లడ్ అవ్వనివ్వండి, ఎవ్రీ పార్ట్, కళ్ళు అవ్వనివ్వండి, అన్ని పార్ట్ పార్ట్స్ of the బ్రెయిన్ అవ్వనివ్వండి.
మీద దాని ప్రభావం చూపిస్తుంది.
యా, సో ఒకసారి గర్భిణీ స్త్రీకి bp ఉంది అంటే it is a very very high risk case.
A సిచ్యువేషన్లో అంటే ఎలాంటి వారికి bp రావటానికి అవకాశం ఉంటుందంటారు?
Okay,
ఏ స్టేజ్లో?
see రెండు రకాలు ఉంటారండి. ఒకటి ఏంటంటే ఆల్రెడీ bp ఉన్న పేషెంట్స్ కొత్తగా ప్రెగ్నెన్సీ వచ్చింది, so they are known hypertensives. So వాళ్ళకి ఎప్పటి నుంచో bp ఉంది, వాళ్ళు bp ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు, దానిపైన ప్రెగ్నెన్సీ ఇప్పుడు కొత్తగా వచ్చింది, ఆ మేనేజ్మెంట్ వేరే. ఇప్పుడు ప్రెగ్నెన్సీలోనే ఫస్ట్ టైం హైపర్ టెన్షన్ రావడం, దాని అంటారు ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్.
ఓకే
అంటే ప్రెగ్నెన్సీ వల్లనే ఈ హైపర్ టెన్షన్ వచ్చింది, లేకపోతే వాళ్ళలో హైపర్ టెన్షన్ వచ్చి ఉండేది కాదు.
ఓకే ఓకే
అర్థమవుతుందా? సో ప్రెగ్నెన్సీ వల్లనే వీళ్ళకి bp వచ్చింది. ఇది యాభై శాతంలో ప్రెగ్నెన్సీ అయిపోయి డెలివరీ అయిపోయినాక పోతుంది వాళ్ళల్లో. యాభై మంది యాభై శాతం స్త్రీలలో అది లైఫ్ లాంగ్ ఉండిపోతుంది.
ఎందుకు మాధురి గారు ప్రెగ్నెన్సీ వల్లనే ఎందుకు bp వస్తుంది?
సి ప్రెగ్నెన్సీలో చాలా హార్మోనల్ చేంజెస్ ఉంటాయండి. ఓకే, సో మీకు తెలియాల్సింది ఏంటంటే ప్లాజెంటా అనేది ఒక ఒక టిష్యూ ఉంటుంది, బేబీని తల్లిని కలిపే టిష్యూ అది. తల్లి నుంచి ఆహార ఆహారం అంతా, పోషకాహారం అంతా బిడ్డకి వెళ్ళేది ఈ ప్లాజెంటాలోంచి.
ఓకే.
ఇది గర్భసంచికి అతుక్కుని ఉంటుంది. దాని నుంచి ఒక కార్డ్ వెళ్ళి బేబీకి అంబలికల్ కార్డ్ అంటాం, అది బొడ్డు దగ్గరికి వెళ్ళి అందులోంచి రక్తనరాల్లో మనకి బేబీ నుంచి చెడు రక్తం పోవడం, మంచి రక్తం బిడ్డకి రావడం అనేది అంబలికల్. ఈ ప్లాజెంటా అన్నదే మెయిన్ కాజ్ అండి వీళ్ళల్లో ఈ bp సిమ్టమ్స్ అన్నీ రావటంలో.
ఓకే.
ఈ కండిషన్లో ఏమవుతుందంటే రక్తనరాలు ఏవైతే తల్లి నుంచి బిడ్డకి బ్లడ్ ఫ్లో వెళ్తుందో ఆ వెజల్స్లో వ్యాసో కన్స్ట్రిక్షన్ అంటే బాగా చిన్నగా అయిపోతాయి రక్తనరాలు. ఎప్పుడైతే రక్తనరాలు బాగుంటాయో అప్పుడే బ్లడ్ ఫ్లో బాగా వెళ్తుంది. బ్లడ్ ఫ్లో బ్లా బాగా వెళ్తే బిడ్డ బాగా ఎదుగుతారు.
ఓకే.
బ్లడ్ సరిగ్గా అందకపోతే ఆహారం అందదు. సో ఆహారం అందకపోతే బిడ్డ సరిగ్గా ఎదగరు.
ఓకే.
సో ఎప్పుడు వెళ్తుంది బ్లడ్ ఫ్లో బాగా? వెజల్స్ అన్నీ రక్తనాళాలన్నీ పెద్ద పెద్దగా ఉంటేనే, డైలేటెడ్గా ఉంటేనే మంచిగా ఫ్లో ఉంటుంది, మంచిగా బిడ్డ ఎదిగేది.
ఓకే డాక్టర్ గారు మీరు చెప్పండి, మేడం అన్నట్లుగా టూ స్టేజెస్ అనుకుంటాం. బిఫోరే bp పేషెంట్ అయి ఉండటం ఒకటి, లేదా ప్రెగ్నెన్సీ వల్ల bp రావటం ఒకటి. ఒకవేళ బిఫోరే ఉందనుకుందాం, ఆ పేషెంట్ అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ స్టేజ్లో మిమ్మల్ని కన్సల్ట్ చేయాలి?
సో ఎవరికైతే ఆల్రెడీ bp అధికంగా ఉండి వాళ్ళకి ప్రెగ్నెన్సీ వస్తుంది అంటే ఏమిటి, కొంచెం లేట్గా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు, లేదా వేరే జబ్బుల వల్ల bp పెరిగి కిడ్నీ జబ్బులు కానివ్వండి, కొన్ని రకాలైనటువంటి రోగ నిరోధక శక్తి సరిగ్గా లేక వచ్చినటువంటి ఎస్ఎల్ఈ అంటారు, ఇట్లాంటివి ఆల్రెడీ వేరే జబ్బులు ముఖ్యంగా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండి దానివల్ల bp ఎక్కువ ఉండి అప్పుడు వాళ్ళు ప్రెగ్నెంట్ అవ్వడం ఇది, లేదా ఏమేమి లేవు మామూలుగా వాళ్ళకి వంశపారంపరంగా వచ్చే bp వచ్చిందంటే లేట్గా, సో వీళ్ళకి bp ఉండి వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడం.
ఏజ్ ఫ్యాక్టర్ ఏమన్నా ఉంటుందండి?
తప్పకుండా, అంటే లేట్గా మ్యారేజ్ అవ్వడం, లేకపోతే మ్యారేజ్ అయ్యి లేట్గా ప్రెగ్నెన్సీ రావడం, ఇట్లాంటివి అనేది ఒక ప్రధాన కారణం బేసిక్లీ. అంటే ఆల్రెడీ bp అధికంగా ఉండి వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడం అనేది. మామూలుగా ప్రెగ్నెన్సీలో బిడ్డకి సప్ సపోర్ట్ చేయడానికి తల్లికి రక్తం అవసరం. సో శరీరంలో ప్రకృతి ఏం చేస్తుందంటే ఎనిమిది నుండి పది లీటర్లు ఎక్కువ బ్లడ్ హార్ట్ పంప్ చేయాలి. అసలే bp ఎక్కువగా ఉంది, దాంతో ఇంత బ్లడ్ ఎక్కువ హ్యాండిల్ చేయాలంటే దానికి శరీరం bp ఇంకా పెంచుకుంటుంది అనమాట. సో నార్మల్గానే ఎక్కువ bp ఉంది, ఇప్పుడు ప్రెగ్నెన్సీ వల్ల ఇంకా bp పెరిగిపోతుంది. సో ఈ కాంప్లికేషన్లు తల్లి మీద అలాగే బిడ్డ మీద కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. సో ఏమిటి, ఆల్రెడీ bp ఉన్న వాళ్ళకి bp మానిటర్ చేసుకోవడం ట్రీట్మెంట్ ఈజీ. సో bp ఉన్న వాళ్ళకి దాన్ని జాగ్రత్తగా పరీక్ష చేసుకోవడం, ఈ రోజుల్లో అందరికీ కూడా bp మిషన్ కొనుక్కోవటం అనేది చాలా తేలిక. ఆన్లైన్ అమెజాన్లో ఆర్డర్ చేసుకుంటే ఇంటికి తీసుకొచ్చిస్తున్నారు. అవి ఖరీదైన మిషన్లు కావు, నాలుగు వందల నుంచి స్టార్ట్ అవుతుంది. సో మిషన్ కొనుక్కొని ఇంట్లో సొంతగా వాళ్ళు మానిటర్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎప్పుడైతే వాళ్ళ bp నూట నలభై కంటే బై తొంభై కంటే ఎక్కువ వెళ్తుందో వెంటనే ఫస్ట్ గైనకాలజిస్ట్ వాళ్ళకి ఎక్కువ చూసుకుంటారు కాబట్టి కనుక వీళ్ళు ఎలాగో మానిటర్ చేస్తారు. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందే మనం ఇంట్లో కనుక రెగ్యులర్గా మన bp మానిటర్ చేసుకుంటూ ఉంటే అది ఎక్కువ బాగా ఎఫెక్టివ్ కంట్రోల్లో పెట్టుకునేటటువంటి అవకాశం ఉంది.
ఓకే,
సో సెల్ఫ్ మానిటర్ కానీ చాలా ఇంపార్టెంట్ అండి.
ఓకే,
అప్పుడు మధ్యలో అంటే ఎమర్జెన్సీలోకి పోయి డాక్టర్ దగ్గర పరిగెత్తే కంటే కూడా ముందే వాళ్ళు దీన్ని నివారించుకోవచ్చు. అలాగే తల్లికి కానీ బిడ్డకు కానీ కాంప్లికేషన్స్ వాళ్ళు ఆపుకోవచ్చు.
అయితే మాధురి గారు చెప్పండి, ఒకవేళ ముందుగానే bp పేషెంట్ అనుకుందాం, ప్రెగ్నెన్సీకి వెళ్ళే ముందు తను కంట్రోల్ చేసుకోవాల్సిన పరిస్థితి కానీ, bp ని నార్మల్ చేసుకుంటేనే ప్రెగ్నెన్సీకి వెళ్తే మంచిదని కానీ ఇలాంటిది ఏదన్నా ఉంటుందా?
చూడండి, యూజువల్గా మనం ఎలా మాట్లాడుకోవచ్చు అంటే bp వల్ల ప్రెగ్నెన్సీకి ఎఫెక్ట్ ఏంటి, ప్రెగ్నెన్సీకి బీ ప్రెగ్నెన్సీ వల్ల bp మీద effect ఏంటి.
Exactly.
Okay, what is the effect of pregnancy on the hypertension? So already hypertension ఉన్న వాళ్ళు, bp ఎక్కువ ఉన్న వాళ్ళు ఏంటంటే కంట్రోల్ చేసుకున్నాకనే మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. సో వీళ్ళు ఆల్రెడీ నోన్ హైపర్టెన్సివ్స్ కాబట్టి, అంటే ఎప్పటి నుంచో bp ఉంది కాబట్టి ఆల్రెడీ వాళ్ళు ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటారు, వాళ్ళు ఎలాగో కంట్రోల్లో మోస్ట్ ఆఫ్ దెమ్ పెట్టుకుంటూ ఉంటారు.
ఆల్రెడీ bp ఉన్న పేషెంట్ ప్రెగ్నెన్సీలో మార్పుల వల్ల ఈ bp ఇంకా పెరుగుతుంది. సో డోసేజ్ ఆఫ్ మెడిసిన్స్ పెరుగుతాయి.
పెరగటానికి ఉంటుంది.
వాళ్ళు వేసుకుంటున్న bp ట్యాబ్లెట్లు ప్రెగ్నెన్సీలో వాడే వాడేవి కాకపోవచ్చు. ప్రెగ్నెన్సీలో వాడే bp ట్యాబ్లెట్స్ వేరే ఉంటాయండి, అవి బేబీకి ఎఫెక్ట్ అవ్వకుండా.
రైట్.
సో వెంటనే మేము డాక్టర్ గారు వాళ్ళ దగ్గర డయాగ్నోస్ అయితే, ఫస్ట్ మా దగ్గర డయాగ్నోస్ అయితే మేము పంపిస్తాం bp కంట్రోల్కి, వీళ్ళు ప్రెగ్నెంట్ చేంజ్ the medicines అని. Most of the medicines we have to change, okay. లేదంటే బేబీ ఎదుగుదల సరిగ్గా ఉండదు. సో bp వల్ల తల్లి మీద ఎఫెక్ట్ ఏంటి, బిడ్డ మీద ఎఫెక్ట్ ఏంటి? తల్లి మీద చూసుకుంటే bp ఇంకా పెరిగిపోతుంది. వాళ్ళకి దాని మీద ఆల్రెడీ bp ఉన్నది, ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చింది, ఇప్పుడు pregnancy induced hypertension severity పెరుగుతుంది. ప్రెగ్నెన్సీ వల్ల వచ్చే bp ఇందాక మాట్లాడుకున్నా అది కూడా వీళ్ళల్లో పెరుగుతుంది.
ఉంటుంది.
సో దాని నుంచి నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. నెక్స్ట్ లెవెల్ అంటే ఏంటి? అన్ని ఆర్గాన్స్, అన్ని అవయవాలు ఎఫెక్ట్ అవ్వడం అనేది.
ఓకే. మోస్ట్లీ ఎక్కువగా వింటూ ఉంటాం డయాబెటీస్ ఎక్కువగా వస్తుంది అనేసి.
కళ్ళు, రెటినాస్,
bp ఉంది అంటే డయాబెటీస్ ఎక్కువగా.
bp డయాబెటీస్ ఉంటే bp వస్తుందండి. డయాబెటిక్ పేషెంట్స్ అయితే bp వస్తుంది, bp ఉంటే డయాబెటీస్ రావడం అన్నది.
ఓకే ఓకే
సో వీళ్ళల్లో ఏమవుతుందంటే నెలలు కొంచెం పెరిగే కొద్ది ఇరవై వారాలు అలా వచ్చేసరికి ప్రెగ్నెన్సీ చేంజెస్ వచ్చి ఇప్పుడు అది pregnancy induced hypertension effects కూడా వీళ్ళ మీద పడి నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది.
ఓకే
నెక్స్ట్ లెవెల్ అంటే ఏంటి? అవయవాలు అన్నీ ఎఫెక్ట్ అవ్వడం. కళ్ళల్లో చూసుకుంటే రెటినల్ హిమరేజెస్ రావడం, ఓకే, లివర్ చూసుకుంటే లివర్లో ఎంజైమ్స్ అన్నీ పెరగడం, జాండీస్ రావడం, కిడ్నీస్ చూసుకుంటే కిడ్నీ ఫెయిల్ అవ్వడం, హార్ట్ మీద చూస్తే హార్ట్ ఫెయిల్యూర్ అవ్వడం, బ్రెయిన్లో చూస్తే బ్రెయిన్ ఎఫెక్ట్ అవ్వడం, థ్రాంబోసిస్ అంటే రక్తం గెడ్డ కట్టేయడం, డీ డీప్ ఇన్ థ్రాంబోసిస్ అంటాం, అంటే నరాల్లో రక్తం గెడ్డ కట్టేస్తూ ఉంటుంది. సో ఇప్పుడు నేను చెప్పని అవయవం లేదు, అన్ని అవయవాలు ఎఫెక్ట్ అవుతాయి. నెక్స్ట్ బ్రెయిన్ ఎఫెక్ట్ అయితే వాళ్ళకి ఫిట్స్ వస్తాయి.
రైట్.
దీన్ని మనం ఎక్లాంప్సియా అని అంటాం.
ఆహా.
అంటే కేవలం bp తో స్టార్ట్ అయిన పేషెంట్ ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ వచ్చి ప్రెగ్నెన్సీ వల్ల మళ్ళీ bp పెరిగి అన్ని అవ అవయవాలు ఎఫెక్ట్ అయ్యి పేషెంట్కి ఫిట్స్ వచ్చి ఫిట్స్ కంట్రోల్ చేయగలుగుతాం, కంట్రోల్ చేయగలిగే ఇంజెక్షన్స్ ఉన్నాయి, తొంభై శాతం మనం కంట్రోల్ చేయగలుగుతాం. అవి అన్కంట్రోల్డ్ ఫిట్స్కి వెళ్ళిపోయింది అనుకోండి, పేషెంట్ని కాపాడ లైఫ్ రిస్క్, డెత్ కూడా, మ్యాటర్నల్ డెత్ అని కూడా చూస్తూ ఉంటాం.
సో నార్మల్గా తీసుకోవటానికి అవకాశం లేదు, bp నే కదా అని చెప్పి నార్మల్గా తీసుకోకూడదు ప్రెగ్నెన్సీలో.
It is a very high risk condition, చాలా హై రిస్క్ కండిషన్ అండి.
ప్రెగ్నెన్సీలో
సో మనం మీరు ఈ bp ముందే తెలిసిన పేషెంట్కి అయితే మనకు తెలుసు కాబట్టి ఈ అమ్మాయికి ముందే ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
రైట్.
చెకప్కి రాగానే అమ్మ మీకు bp ఉంది, సో we have to చాలా దగ్గరగా మిమ్మల్ని చూడాలి, మీది బేబీ ఎదుగుదలలో ప్రాబ్లం రావచ్చు, బేబీ సరిగ్గా ఎదగకపోతే నెలలు నిండుకున్నాన్ని డెలివరీ అవ్వచ్చు, డెఫినెట్గా ఉన్నాయని మనం ముందే పేషెంట్కి మొత్తం చెప్తాం.
రిస్క్ ఫ్యాక్టర్స్ చాలా ఎక్కువగా ఉంటాయి
కానీ ముందే bp లేని వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యి వస్తారు కదా, అందుకనే ప్రతి యాంటీనేటల్ చెకప్, ప్రతి చెకప్లో గర్భిణీ స్త్రీకి bp అనేది మానిటర్ చేస్తాం.
ప్రెగ్నెన్సీలో బీ
అసలు డాక్టర్ గారి దగ్గరికి వచ్చే లోపలే ఫస్ట్ bp చెకప్ అనేది ఇంపార్టెంట్.
జెనెటికల్గా ఎంతవరకు రావటానికి అవకాశం ఉంటుంది డాక్టర్ గారు?
జెనెటిక్ కండిషన్స్ ఉంటాయి, జెనెటిక్గా bp హైపర్ టెన్షన్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఎస్ డెఫినెట్లీ ఉంటుంది ఉంటుంది సో ఎవ్రీ చెకప్లో ప్రతి గర్భిణీ అసలు చెకప్కి వచ్చేది bp కోసం మోస్ట్ ఆఫ్.
ఫ్యామిలీ హిస్టరీ ఉంటే కనుక రావటానికి అవకాశం ఉంటుంది.
సో bp చూసుకుని తర్వాత బేబీ సరిగ్గా ఎదుగుతుందా, నెల అర్థం అవుతుందా? So B P monitoring in pregnancy ఏంటంటే ప్రతి విజిట్లో మనం చేసేది.
ఓకే.
సో వీళ్ళకి క్రమేపీ ప్రెగ్నెన్సీ వల్ల వచ్చే bp ఇరవై వారాల వరకు యూజువల్గా ప్రెజెంట్ అవ్వదు. గర్భ గర్భిణీ స్త్రీకి ఇరవై వారాలు కంప్లీట్, ఐదో నెల నిండిపోయినాకనే బయటపడుతుంది ప్రెగ్నెన్సీ వల్ల వచ్చేది.
వచ్చిందని.
ఆ దాన్ని మనం ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్ అంటాం. ప్రెగ్నెన్సీ వల్ల వచ్చింది.
వచ్చింది కాబట్టి.
అది ఓన్లీ హైపర్ టెన్షన్ అంటే ఓన్లీ bp పెరగడం వరకే ఆగిపోయింది అనుకోండి, నో ప్రాబ్లం. మనం bp ట్యాబ్లెట్లు ఇస్తాం, ఉమ్, జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తాం, మానిటర్ చేసుకుంటాం. ఈ లోపల కిడ్నీస్ ఏమి ఎఫెక్ట్ అయ్యా, లివర్ ఎఫెక్ట్ అయ్యా, ఇవన్నీ బ్లడ్ టెస్ట్లు అన్నీ చేయించుకుని బేబీ కూడా సరిగ్గా ఎదుగుతుందా లేదా, ప్లాజెంటాలో మావిలో సరిగ్గా బ్లడ్ ఫ్లో ఉందా, బేబీ ఎదుగుదల బాగుందా అనేది. ఒకవేళ హైపర్ టెన్షన్ మీద మనం ప్రీ ఎక్లాంసియా అంటాం. అంటే ఏంటంటే అన్ని అవయవాలు ఎఫెక్ట్ అవ్వడం మొదలవుతున్నాయా అన్నది చూసుకుంటాం అన్నమాట.
అది రిస్క్ ఫ్యాక్టర్.
అది మూడో మూడో ఫైనల్ స్టేజ్ ఏంటి? ఫిట్స్ రావడం. దాన్ని ఎక్లాంసియా అంటాం. ఫిట్స్ త్రో చేసిందంటే that's a final stage. So అప్పుడు ఫి- ఒక ప్రతి ఫిట్ వచ్చినప్పుడు మూడు నుంచి ఐదు నిమిషాల దాకా పేషెంట్ ఫిట్స్ కొట్టుకుంటారండి. ఫిట్స్ అంటే మీకు తెలుసు కదా.
Yes, I know.
ఆ, ఆ పీరియడ్లో బేబీకి బ్లడ్ ఫ్లో అనేది ఆగిపోతుంది. అట్ ఆల్రెడీ సరిగ్గా ఎదుగుదల లేని బిడ్డ మీద ఈ ఫిట్స్ వచ్చాయంటే బేబీ కూడా చనిపోయే ప్రమాదం ఉంది.
అదే డాక్టర్ గారు, మా ఇందాక మేడం ఒక మాట చెప్పారు, బిఫోరే ఒకవేళ bp ఉన్నట్లయితే ప్రెగ్నెంట్ అయిన తర్వాత తీసుకునే ట్రీట్మెంట్లో చాలా తేడా ఉండాలి. ఎందుకంటే బేబీకి ఇబ్బంది లేకుండా ట్యాబ్లెట్స్ కానీ మెడిసిన్స్ కానీ మార్చాలి. ఎంతవరకు అవేర్నెస్ ఉందంటారు? ఆ, ఎంతవరకు అంటే ట్యాబ్లెట్స్ మార్చుకోవాలి, మానిటరింగ్ వెళ్ళటం కానీ లేకపోతే డాక్టర్స్ని కన్సల్ట్ చేయటం కానీ మీరు మీ ప్రాక్టీస్లో అసలు ఎంతవరకు చూస్తూ ఉన్నారు?
ఆల్రెడీ bp ఉండి దానికి మందులు తీసుకుంటూ ఉన్నారనుకోండి, ప్రెగ్నెన్సీ వస్తే ఫస్ట్ వాళ్ళు గైనకాలజిస్ట్కి వెళ్తారు. కాబట్టి ఇప్పుడు కొన్ని రకాల మందులు ఎస్పెషల్లీ మొదటి మూడు నెలల్లో ఇచ్చినట్లయితే ఆ బిడ్డకి సీరియస్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటాయి. సో రామిప్రిల్ అని ఒక ఎస్పెషల్లీ అలాంటి ట్యాబ్లెట్, లేదా లోసార్టాన్, టెల్మిసార్టాన్ ఇట్లాంటి మందులు వాడుతున్నప్పుడు, ఎస్పెషల్లీ రామిప్రిల్ అనేటటువంటి ట్యాబ్లెట్ వాడుతున్నప్పుడు బిడ్డ ఫామ్ అయ్యే స్టేజ్లో అది దెబ్బ, దాని బిడ్డ ఫార్మేషన్ హాని చేసేటటువంటి ట్యాబ్లెట్లు. సో డాక్టర్ దగ్గరికి వెళ్తారు కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చిన వెంటనే వీళ్ళు అవి మారుస్తారు.
ఓకే.
లేదంటే ఒకవేళ అఫ్కోర్స్ ఆ తర్వాత కార్డియాలజిస్ట్ ఉంటే వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే bp ఉంది మదర్కి అని చెప్పి మాకు పంపుతారు. ఒకవేళ ఏ కారణం చేత గైనకాలజిస్ట్ దాన్ని చూడకపోతే కార్డియాలజిస్ట్ సజెస్ట్ చేయడం కూడా జరుగుతుంటుంది.
ఓకే.
సో ఇది ఏ ట్యాబ్లెట్లు, మోస్ట్ ఆఫ్ the ట్యాబ్లెట్లు గైనకాలజిస్ట్ ఎవరు వాళ్ళకి రెండో మూడో ట్యాబ్లెట్లు ఉంటాయి, అవే ఇస్తారు, కరెక్ట్ కూడా అది. సో ముఖ్యంగా బ- అంటే మ్యాక్సిమం మూడు రకాల ట్యాబ్లెట్లు ఉంటాయి వాళ్ళకంతే. లెబిట్లాల్ అని ఒకటి ఉంటుంది, ఆ తర్వాత నిఫెడిపిన్ అని ఒకటి ట్యాబ్లెట్ ఉంటుంది. ఇవి ముఖ్యంగా ఇవి వాడుతూ ఉంటారు, అవి అవి కరెక్ట్ కూడా. ఇ- ఇవి కంటిన్యూ చేయడానికి జరుగుతూ ఉంటుంది బేసిక్. సో ఒకవేళ ట్రీట్మెంట్ ఉంటే ఆ ట్రీట్మెంట్ కరెక్టా కాదా అని డాక్టర్ గైనకాలజిస్ట్ కానీ కార్డియాలజిస్ట్ కలిసి ట్రీట్మెంట్ కరెక్ట్ అని అడ్జస్ట్ చేయించుకోవడం అనేది చాలా అవసరం గైనకాలజీ.
ఒకవేళ సరైన ట్రీట్మెంట్ తీసుకోవట్లేదు అనుకుందాం, గైనిక్ దాకా రావట్లేదు, సరైన ట్రీట్మెంట్ తీసుకో, బేబీ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందండి?
సో ఈ bp వల్ల తల్లికి ఎక్కువ డేంజర్ ఉంటుందండి. అఫ్ కోర్స్ బేబీకి కూడా ప్రాబ్లం ఉంటుంది. ఇందాక మేడం రెండు మూడు సార్లు మాట్లాడినట్టుగా చాలా వరకు వంశపారంపర్యంగా వచ్చినటువంటి రిస్క్ వల్ల మాయ, మాయ అంటే తెలుసు కదా, మాయ అంటే అది గర్భంలో ఉండేటటువంటి ఒక జంక్షన్. ఆ జంక్షన్ నుంచి తల్లి నుంచి వచ్చేదంతా బ్లడ్ వస్తుంది, అది బిడ్డకి తీసుకెళ్ళడానికి ప్రాసెస్ చేసి పంపించేటటువంటి మాయ అంటారు. అక్కడి నుంచి బిల్ల బిడ్డ బొడ్డులోంచి వస్తుంది, అంబిలికల్ కార్డ్ అంటారు. ఇది మెయిన్ కాజ్ అన్నమాట. అది ఎందుకు అది సరిగ్గా పనిచేయదో చెప్పడం కష్టం. అది మోస్ట్లీ వంశపారంపర్యంగా వచ్చింది అంటారు. కొన్ని రకాల ఆఫ్రికాలో కొంతమందికి ఏంటంటే ఉప్పు అధికంగా తినటం అనేది వాళ్ళ కల్చర్లో భాగం.
ఆహా,
ప్రెగ్నెన్సీ రంగం ఉప్పు ఎక్కువ పెడుతుంటాం అనేది నైజీరియాలో ఎక్కువ చూశారు. సో కొన్ని కొన్ని కారణాల వల్ల రావచ్చు, కానీ ఎక్కువ జెనెటిక్ అనమాట బేసికలీ. సో వీళ్ళలో ఎక్కువ bp పెరిగిందనుకోండి, ఫస్ట్ తల్లికి వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ. దాన్ని గుర్రపు వాతం అంటారు తెలుగులో, ఎక్లాంప్సియా అని ఇంగ్లీష్లో అంటారు అనుకోండి. అంటే అధికంగా bp పెరిగిపోయి అది ఒట్టి పెద్దవాళ్ళలో ఉన్నట్టే కాకుండా అది రక్తనాళాలని, గుండెని, మెదడు వాపు వచ్చేస్తుంది.
ఓకే.
సో మెదడు వాపు రావడం వల్ల ఫిట్స్ వస్తాయి అన్నమాట. ముఖ్యంగా అది లివర్ని, రక్తనాళాలని డ్యామేజ్ చేస్తుందండి. సో ఇప్పుడు మనకి ఇప్పుడు డెంగ్యూలో జరిగినట్టుగా అనమాట. సో రక్తనాళాలు మొత్తం డ్యామేజ్ అయిపోతాయి, రక్తం గడ్డగట్టదు, లివర్ డ్యామేజ్ చేస్తుంది, ఫైనల్ స్టేజెస్లో మెదడుని డ్యామేజ్ చేస్తుంది. సో తల్లికి చాలా వరకు ప్రాబ్లమ్. ఒక్కొక్కసారి పాపం వీళ్ళు డెలివరీ చేయొచ్చు, బిడ్డను కాపాడొచ్చు, కానీ తల్లిని కాపాడటం చాలా కష్టమైపోతుంది ఆ టైం.
సో స్పెషల్ కేర్ అయితే తీసుకోవాలి,
తప్పనిసరిగా తీసుకోవాలి.
మీకు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే bp ప్రెగ్నెన్సీలో వచ్చిందంటే కేవలం బీపీనే కాదు, ప్రతి అవయవం ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది తల్లిని ప్రాణ నష్టం తీసుకెళ్లే వరకు కూడా తీసుకుని వెళ్ళిపోతుంది, అది దారి తీసుకు దారి తీస్తుంది.
ప్రాణ నష్టానికి కూడా దారి తీస్తుంది.
అందుకనే bp ఉన్న పేషెంట్ని చాలా క్లోజ్గా మానిటర్ చేయాలి. కేవలం మొత్తం నెలలు నిండే వరకు మనం ప్రెగ్నెన్సీని లాగలేమండి. ఎందుకంటే ట్రీట్మెంట్ మీరు ఇచ్చే bp మందులు కాదు, bp మందులు కేవలం బీపీని తగ్గిస్తాయి, కానీ వ్యాధి లోపల పెరుగుతూనే ఉంటుంది. ఆ ఫిట్స్ అయ్యే వరకు
మందులతో పాటు ఆ పేషెంట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
మందులు తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దానికి తో పాటు స్ట్రెస్ తగ్గించుకోవాలండి. వర్క్ అవర్స్ బాగా తగ్గించుకోవాలి. bp ప్రెగ్నెన్సీలో ఉందంటే వీలైనంత శాతం మ్యాటర్నిటీ లీవ్ తీసేసుకొని ఇంట్లో కూర్చుని మంచిగా పోషకాహారం తీసుకొని, ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటే bp కంట్రోల్ అవ్వడం కష్టం అవుతుంది. నెల నెల ఎప్పుడైతే డాక్టర్ గారు చెకప్స్కి రమ్మన్నారో చెకప్స్కి వెళ్ళటం, బేబీ సరిగ్గా ఎదుగుతుందా, ఆమె bp కంట్రోల్లో ఉందా లేదో చూసుకోవడం. మన టార్గెట్ ఏంటంటే కనీసం ముప్పై ఏడు వారాలు ప్రెగ్నెన్సీ నిండడమే.
ఓకే.
ఆ ఆ తర్వాత దాటినాక కనుక మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, because ఏ టైంలో bp ఫల్మినెంట్గా పెరుగుతుంది అనేది చెప్పలేం. సో బేబీని డెలివరీ చేసుకోవాలి. ఇందాక నేను చెప్పినట్టు bp ఉంటే కనుక ప్రెగ్నెంట్ లేడీస్లో bp మందులు కేవలం bp నే తగ్గిస్తాయండి. ప్రెగ్నెన్సీ లోపల ఉన్నంతసేపు, ప్లాజెంటా ఉన్నంతసేపు, ఆ బిడ్డ కడుపులో ఉన్నంతసేపు ఆ వ్యాధి పెరుగుతూనే ఉంటుంది. ఫిట్స్కి వెళ్ళే వరకు తీ దారి తీసుకు తీస్తుంది అనమాట. సో అందుకనే యాక్చువల్ ట్రీట్మెంట్ bp ఇన్ ప్రెగ్నెన్సీకి డెలివరీ ఆఫ్ the baby. మీరు బిడ్డని బయటకి తీస్తేనే తల్లి మెరుగుపడుతుంది. సో
చాలా వరకు కూడా ఆఫ్టర్ డెలివరీ bp కంట్రోల్లో ఉన్న కేసు
కంట్రోల్ అయిపోతుంది. సిక్స్ వీక్స్ పడుతుంది. ఆరు వారాల తర్వాత bp ఉంది అంటే ఇంకా అది ఉండిపోతుంది వాళ్ళలో, యాభై శాతం లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. సో ఎప్పుడైతే బేబీని డెలివర్ చేసి బేబీతో పాటు ఆ ప్లాజెంటా కానీ మావే కానీ అది ఏదైతే అంటామో దాన్ని కూడా డెలివర్ చేస్తేనే తల్లి మెరుగుపడ్డం మొదలవుతుంది.
సో నార్మల్ అవటానికి
మెరుగుపడ్డం మొదలవుతుంది.
ఫుడ్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ప్రెగ్నెన్సీలో కనుక bp ఉంటే ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి డాక్టర్ గారు?
ముఖ్యంగా మందులండి. ఎందువల్లంటే ప్రెగ్నెన్సీలో bp అధికంగా పెరగడానికి ముఖ్యంగా మేడం చెప్పినట్టుగా ప్రెగ్నెన్సీ వలనే bp పెరుగుతుంది కాబట్టి మందులు వేసుకోవడం అనేది, మందులు టైంకి వేసుకోవడం చాలా చాలా ముఖ్యం. మందులు వేసుకోవడం ఎంత ముఖ్యమో దాన్ని మా bp ఎంత ఉంది అనేటువంటి ఇంట్లో వాళ్ళు పరీక్ష చేసుకుని చూసుకోవడం కూడా అంతే అంతే ముఖ్యం. ఇక పోతే bp గురించి జనరల్గా bp డైట్ ఎలా తీసుకోవాలి అనేది డిఏఎస్హెచ్ డాష్ డైట్ అని అందరికీ జనరల్గా చెప్తూ ఉంటారు.
ఓకే,
అది అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు చెప్తారు, dietary approaches to stop hypertension అని చెప్పేసి. సో దాంట్లో ముఖ్యంగా ఏం చేయాలి, తక్కువ ఉప్పు తీసుకోవాలి. ఉప్పు అసలు కూరల్లో ఉప్పు యాడ్ చేయకుండా తీసుకుంటే మంచిది. నో యాడెడ్ సాల్ట్ అంటారు, అంటే ఉప్పు లేకుండా తినాలి. ఎక్కువ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇట్లాంటివి తీసుకోవాలి. ఎక్కువ ఫ్రైస్ లేకుండా చూసుకోవాలి. ఇట్లాంటి రెడ్ మీట్ అనేది అవాయిడ్ చేయాలి. ఇలాంటి అంటే సింపుల్ థింగ్స్ చేసినట్లే సరిపోతుంది. కానీ డైట్ కంటే కూడా మందులు వేసుకోవటం, bp మానిటర్ చేసుకోవటం అనేది ఎక్కువ ముఖ్యమైనవి.
రైట్. విమెన్కి మీరేం చెప్తారు మాధురి గారు యాజ్ ఏ గైనకాలజిస్ట్?
నేను నేను డెఫినెట్గా చెప్తానండి. ఏమనంటే ఒకవేళ మీకు bp ఉంటే ముందరే ఉన్నా, తర్వాత ప్రెగ్నెన్సీలో వచ్చినా, ప్రెగ్నెన్సీ తర్వాత డెఫినెట్గా మీ డాక్టర్ గారు చెప్తారమ్మా నీకు bp వచ్చింది అని. దయచేసి చెకప్స్కి రెగ్యులర్గా వెళ్ళండి. bp మందులు టైంకి తీసుకోండి. యాడిక్వేట్ రెస్ట్ చాలా ముఖ్యమండి, లేదంటే అది ఫిట్స్కి దారి తీస్తుంది.
దారితీస్తుంది.
సాధ్యమైనంత వరకు కలహాలు ఏం పెట్టుకోకుండా సరిగ్గా టైంకి తిని రెస్ట్ తీసుకుని eight hours of sleep per day ఉండడం. ఎంత ఫ్రీక్వెంట్గా మీ డాక్టర్ గారు చెకప్కి రమ్మంటే అంత ఫ్రీక్వెంట్గా మీరు తప్పనిసరి ఒక్క చెకప్ కూడా మిస్ అవ్వకుండా వెళ్ళండి. అండ్ మీకు తెలియాల్సింది ఏంటంటే ప్రెగ్నెన్సీలో bp వచ్చిందంటే మాత్రం that is a very high risk condition అండి. మీరు దాన్ని చాలా సీరియస్ తీసుకోండి. మీ లైఫ్ అండ్ బేబీ లైఫ్ కూడా రిస్క్లో ఉంటుంది లేకపోతే.
రైట్. ఫైనల్గా చెప్పండి డాక్టర్ గారు, ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ పాత్ర ఎంతవరకు ఉండాలి? bp పేషెంట్ అనుకుందాం, అమ్మాయి bp లో ఉంది, ప్రెగ్నెంట్ విమెన్, సో మిగతా ఫ్యామిలీ అంతా ఎలా కోఆపరేట్ చేయాలి?
సో ఎప్పుడైతే తల్లికి bp ఎక్కువగా ఉంది అని డాక్టర్ చెప్తారో, సో మనం ఇప్పుడు చెప్పిన అన్నీ కూడా పాటించడానికి తల్లికి సహకరించడం అనేది ఫ్యామిలీ బాధ్యత. ఎలాగైతే సరిగ్గా మందులు వేసుకుంటుందా లేదా, యూజువల్లీ ప్రెగ్నెన్సీ రాగానే అమ్మ యూజువల్గా హార్మోనల్ ఎఫెక్ట్ వల్ల ఆడవాళ్ళు చాలా ఎమోషనల్గా ఉంటారు. సో ఎమోషనల్ టాంట్రమ్స్ చేస్తుంటారు. వాళ్ళు ఎమోషనల్ టాంట్రమ్స్ అంటే ఇంకా సరే ఎక్కువ ఏడవడం, చిన్న చిన్న వాటికి ఎక్కువగా అతి సెన్సిటివ్గా ఉండడం, ఇట్లాంటివి జరుగు గర్భిణీ స్త్రీలకి చాలా కామన్.
కంగారు పట్టు.
సో ఇట్లాంటి వాళ్ళకు ఉన్నప్పుడు వీళ్ళకి ప్రా వీళ్ళు ఇలా ఉంటారు అని తెలుసుకోవడం ముఖ్యం. తెలుసుకుంటే మనం ఏంటంటే
హస్బెండ్ రోల్ చాలా ఉంటుందండి.
ఎస్ ఎస్ మాట్లాడదాం సార్.
సో అంటే ఏడుస్తుంది అనుకోండి, పక్కన వాళ్ళు ఎక్కువ ఇరిటేట్ కాకుండా ఓహో హార్మోన్స్ వల్ల ఇలా ఉండడం సహజము, ఇది నార్మల్ బిహేవియర్ కాబట్టి ఈ అమ్మాయిని మనం ఆ విధంగా చూడాలి, గాజు బొమ్మలాగా చూడాలి అనేటటువంటి వాళ్ళు తెలిసిందనుకోండి, ఎక్కువ మిగతా వాళ్ళు కూడా రియాక్ట్ కారు.
కేర్గా చూసు.
సో వాళ్ళకి ఎమోషనల్ టాంట్రమ్స్ ఉంటాయి, ఇలాంటివన్నీ యాక్సెప్టెడ్ యాక్సెప్ట్ చేయడం, దాన్ని యాక్సెప్ట్ చేస్తే ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ ఉండవు బేసికల్లీ. అది తెలియకపోవడం వల్ల ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ వస్తుంటాయి. దానివల్ల ఈ ఏడవటం, bp ఇంకా పెరగడం, ఇట్లాంటివి, మాకు కోపం వచ్చి మందులు మానేయటం, డాక్టర్ దగ్గర రాననడం, ఇట్లాంటివన్నీ దీని పర్యవసానం బేసికల్లీ. సో ఇట్లాంటివి లేకుండా చూసుకోవడం, మందులు వేసుకుంటుందా లేదా, సరైన తిండి తింటుందా, పనులు ఎక్కువ ఇన్సిస్ట్ చేయకపోవడం, రెస్ట్ అంటే వాళ్ళు కొంతమంది పనులు చేయకుండా ఉండలేరు, అలాంటి వాళ్ళకి ఇది బలవంతంగా రెస్ట్ తీసుకో అని చెప్పడం, వాళ్ళకి కూర్చుని చేసేటటువంటి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడం, ఇట్లాంటివి చేసుకోవడం అనేది ఫ్యామిలీ బాధ్యత. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు మాత్రం ఒక లేడీకి సప్ సపోర్ట్ అనేది చాలా చాలా ముఖ్యం. ఒక్కతే ఎంత ఐరన్ లేడీ అయినా సరే ప్రెగ్నెన్సీ అనేసరికి she she wants help. చాలామందిని చూస్తూ ఉంటాం. సో ఆ టైంలో అంటే ఈవిడికి నీడ్ ఉన్నది అని భర్త కానివ్వండి, అత్తవారు కానివ్వండి, తల్లిదండ్రులు తెలుసుకుంటే మనం ఇంకా ఈజీగా సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంది.
మ్యామ్, మీరు బహుశా కౌన్సిలింగ్ ఇస్తారేమో ఇలాంటి పేషెంట్స్కి, వైఫ్ అండ్ హస్బెండ్ కూర్చోబెట్టి లేదా family members అంతే
నేను family counselling, yes family counselling ఇస్తానండి. ఇంకోటి క్లియర్గా చెప్తాను ఏంటంటే పేషెంట్ ఒక్క ఒక్కటిని వదలద్దు. ఎందుకంటే మిడ్ నైట్ కూడా వాళ్ళు ఫిట్ త్రో చేయొచ్చు. వాళ్ళకి చెప్తే ఎవ్రీ విజిట్లో లాస్ట్ వాళ్ళు యూరిన్ టెస్ట్ చేయించుకోవాలన్నమాట. అంటే డైరెక్ట్గా ఫిట్స్ రావడం అనేది జరగడం చాలా రేర్ అండి. మనకి ముందే కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. తలనొప్పి వచ్చినా, వికారంగా అనిపించిన, వాంతులు అనిపించిన, కళ్ళు రెండుగా కనిపిస్తున్న విజన్, ఇవన్నీ వస్తే కనుక వెంటనే డాక్టర్ దగ్గరికి రండి. ఇంకా అది అవి వచ్చాయి సిమ్టమ్స్ అంటే ఇంకా త్వరలో ఫిట్స్ త్రో చేస్తుంది అని. సో పేషెంట్కి ఎడ్యుకేట్ చేస్తాం, ఈ సిమ్టమ్స్ అన్నీ వాళ్ళకి కేషీట్లో రాసిస్తాం, వాళ్ళకి డైరెక్ట్ పర్సనల్ నెంబర్ ఇస్తాం, phone number. You have to WhatsApp me B P everyday. ఇంట్లో ఇంత డాక్టర్ గారు చెప్పినట్టు మెషిన్ కొనేసుకోండి, ఇంట్లో పొద్దున రాత్రి bp చూసుకోండి, And you WhatsApp to me డైరెక్ట్గా, because they are high risk patients, they must be under very close, అంటే చాలా దగ్గరగా మేము చూసుకోవాలి ఆ పేషెంట్ని.
మానిటర్ చేసుకోండి.
So I give my personal number. హస్బెండ్కి చెప్తాం, నైట్ ఒక్కరిని వదలకండి, మీరు డ్యూటీలో ఉన్నారు, అవుట్ ఆఫ్ సిటీ ఉన్నారంటే ఎవరినైనా పెట్టండి.
ఇంకొక పర్సన్.
సో నైట్ ఫిట్స్తో చేసినప్పుడు ఎవరో ఒకరు చూసైనా వెంటనే తీసుకుని వస్తారు. ఎస్పెషల్లీ ఇంకా డెలివరీకి దగ్గరికి వెళ్తున్నప్పుడు ఇంకా చాలా ఇంపార్టెంట్ అండి ఇవన్నీ. అండ్ ఎవ్రీ విజిట్లో యూరిన్ టెస్ట్లో కూడా చేయించుకో, సింపుల్ టెస్ట్, యాభై రూపాయలు కూడా ఉండదు, ప్రతి విజిట్లో చేయిస్తాం. ఎందుకంటే అందులో యూరిన్ ప్రోటీన్ ఎక్కువ ఉంది అంటే ఇంకా త్వరలో వాళ్ళు ఫిట్స్ త్రో చేస్తారు, వెయిట్ చేయొద్దు, బేబీని డెలివరీ చేసుకోండి అని.
ఏదేమైనా ప్రెగ్నెన్సీలో కనుక bp ఉంటే, ముందే bp ఉన్నా కూడా స్పెషల్ కేర్ అయితే తీసుకోవాల్సిన అవసరం.
చాలా.
Thank you so much Madhuri గారు అండ్ శ్రీనివాస్ గారు. నమస్తే.